గతంలో జేసీబీ పాలన చూసాం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో దశాబ్దాలుగా నివసిస్తున్న ఎక్కడైతే ప్రాంతంలో ప్రజలున్నారో వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు ఉచితంగా ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని ప్రభుత్వం ముందరికెళ్లింది దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్టంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి పట్ట మంగళగిరిలో ఉండవల్లి గ్రామంలో ఇస్తాం జరిగింది ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను ప్రజలకు ఇచ్చిన హామీ ప్రధానంగా మంగళగిరిలోకి వచ్చే గల వేలాది మంది దశాబ్దాలుగా ఒక ప్రాంతంలో నివసిస్తం జరుగుతుంది వాళ్ళందరూ కోరింది ఒకటే మళ్ళీ మీరు వేరే ప్రాంతాల్లో మమ్మల్ని తరలిస్తే మళ్ళీ మేము అక్కడ ఇల్లు కట్టుకోవాలా అంతేకాకుండా అక్కడికి వెళ్లాలన్నా రావాలన్నా ఇబ్బంది పడుతున్నాం మేము ఎక్కడ నివసిస్తున్నాం అదే రెగ్యులరైజ్ చేయండి మాకు అని పదే పదే వాళ్ళని కోరుతాం జరిగింది నేను ఆనాడే చెప్పా గౌరవంగా బట్టలు పెట్టి పట్టాలు ఇస్తానని హామీ ఇస్తాం కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి పది నెలల్లో మంగళగిరి నియోజకవర్గంలో సుమారుగా మూడు వేల పట్టాలు మొదటి విడతలో అందజేస్తాం జరుగుతుంది మీరందరూ ఒక్కసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి నేను ఇక్కడ మంగళగిరిలో పోటీ చేశాను ఐదు వేల మూడు వందల ఓట్ల మెజార్టీతో ఓడిపోతా మొదటి రోజు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి నా కసి పెరిగింది ఓడిపోయిన దగ్గరనే కష్టపడాలి ప్రజల మనసు తిరిగి గెలుచుకోవాలి ప్రజల కోసం అహర్ నిశాలు సేవ చేయాల లక్ష్యంతో పనిచేస్తాం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సొంత నిధులు ఖర్చు పెట్టి దాదాపు ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేస్తాం జరిగింది ఒక పక్కన వాళ్ళ ఆరోగ్యం కానివ్వండి ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పేరుతో తాడిపల్లిలో క్లినిక్ మంగళగిరిలో క్లినిక్ దుగ్గరాలకి ఒక మొబైల్ క్లినిక్ కూడా నేను ఏర్పాటు చేస్తాం దాంట్లో ఉచితంగా ముందలు ఇప్పుడు కూడా అందజె చేస్తున్నాం ఊర్లో ఎవరైనా పెళ్లి జరిగితే వాళ్ళకి బట్టలు పెట్టే బాధ్యత మేము తీసుకున్నాం ఇంతే కాకుండా గత ప్రభుత్వం తాగునీరు కనీసం వాటర్ ట్యాంకర్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది వాటర్ ట్యాంకర్లు పెట్టి ఉచితంగా నీరు కూడా అందిస్తూ జరిగింది వర్షాకాలం వస్తే కొన్ని ఏరియాలో గత ప్రభుత్వం కనీసం డస్ట్ వేసేదానికి లేని గ్రావెల్ పోసేదానికి కూడా ఇబ్బంది పడితే అది కూడా చేస్తాం జరిగింది కోవిడ్ వచ్చినప్పుడు ఆక్సిజన్ అందజేస్తా టెలిమెడిసిన్ కానీ ఇదంతా చేసుకుంటా వచ్చాం ఇట్లా ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం జరిగింది అన్న స్పోర్ట్స్ పెద్ద ఎత్తున మంగళగిరి ప్రీమియర్ తో చేసడం జరిగింది మూడు రౌండ్లు చేసాం ప్రతి గ్రామానికి ఒక కిట్ ఇచ్చి పిల్లల్లో పోటీ తత్వం పెంచి ఎక్కువ ఒక ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేయాలని చేశాం అంతేకాకుండా ఒక ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేసి ప్రాక్టీస్ కానీ ట్రైనింగ్ కూడా ఆనాడు ఏర్పాటు చేస్తాం జరిగింది ఇట్లా ఇరవై ఆరు కార్యక్రమాలు గతంలో చేశాం ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరి ప్రజలందరూ నేను కోరింది ఒకటి ఏ మెజార్టీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి అదే మెజార్టీతో నేను గెలిపించాలని నేను కోరాను వాళ్ళందరూ ఒకటే చెప్పాను నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే నాకు అంత బలం వస్తుంది మీకోసం నేను పని చేయగలుగుతాను అవసరమంతా ఇటు ముఖ్యమంత్రి గారితో ఇటు పవన్ అంతా కూడా నేను పోరాడి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తాం జరిగింది ఎవరు ఉంచిన విధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్ర తిరిగి రాసింది మంగళగిరి నియోజకవర్గం